మీరు ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో కానీ వేరే ప్లాట్ఫామ్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి కమెడియన్ రియాజ్ అయితే అందరూ తెలిసే ఉంటారు. కానీ రియాజ్ది ఒక వీడియో అయితే ఇన్స్టాగ్రామ్లో కానీ కొన్ని ప్లాట్ఫామ్లో వైరల్ అవుతుంది, తను ఎవరో హరాస్మెంట్ చేసినట్టు. ఆ వీడియో ఇప్పటిది కాదు, గతంలో ఎప్పుడో ఎవరికో అంటే ఏదో కొంచెం ఇబ్బంది అయింది జరిగిందని చెప్పేసి సో అతనికి పోలీస్ వారు పిలిచి అతన్ని కౌన్సిలింగ్ ఇచ్చిన టైంలో పోలీస్ శాఖ వారే వీడియో తీసిన వీడియో అండి. అప్పుడు గతంలో వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎవరికైనా మీ ముందుగా ఆ వీడియో వస్తే కన్నా ప్లీజ్ షేర్ చేయొద్దు, దాన్ని డిస్లైక్ చేసి మీరు వదిలేయండి. ఆ వీడియో ఎక్కడితో ఆగిపోతే మా వానికి అంటే మా వానికే కాదు, మేము ఇలా పనిచేసే ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్ పర్పస్ కానీ ఇంకో పర్పస్ కానీ మేమంతా చేసేది ఒక మంచి లైఫ్ కోసం, ఒక మంచి పేరు కోసం. ఆ మంచి పేరుని ఒక్క రాత్రిలో ఒక్క వీడియోతో మా మంచి పేరు పోతుందంటే మాకు ఎంత బాధ వేస్తుందో మీకు కూడా తెలుసు. ఆ రోజు జరిగింది అది మంచికో చెడుకో తెలియదు, కానీ ఇప్పుడు అది మళ్ళీ అందరి ముందుకు వచ్చి మనోడు ఎంత బాధ పెడుతున్నాడు. ఆ వీడియోని కనుక ప్లీజ్ ఎవరైనా చూస్తున్నా ఒకవేళ షేర్ చేస్తున్నా దయచేసి ఆపేయండి. అండ్ ఎవరైనా కంటి కన్నా కనపడితే కన్నా ప్లీజ్ డిస్లైక్ చేయండి. అండ్ రియాజ్కి ఈ టైంలో మీరంతా సపోర్ట్ చేయాలి. మేమంతా కష్టపడేది ఒక మంచి పేరు కోసమే. ఆ ఒక మంచి పేరు మేము చెయ్యని తప్పుకో లేదంటే తెలియక ఏదైనా జరిగిన దాని వల్లనో ఆ చిన్న క్లిప్తో మా పేరుని పోతే కన్నా మాకు ఎంత బాధ ఉంటుందో ప్లీజ్ అర్థం చేసుకోండి.
2019లో రియాజ్ గతం ఎప్పుడో వీడియో అది వైరల్ అయిపోయి అది వాళ్ళు చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల దాదాపుగా అందరికీ చెడ్డ పేరు వస్తుంది గాయస్. అంతే, ఒక్కరు చేసిన తప్పు వల్ల ఇంకొకరికి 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 బ్లేమ్ వేయడం అది కరెక్ట్ కాదు. అండ్ ఆయన ఎవరో ఒక చిన్న తప్పు చేశాడు, ఇంకా మనం అక్కడికక్కడే దాన్ని సర్దుబాటు చేసుకొని అక్కడికక్కడే మనం దాని గురించి రియాజ్ అక్కడికక్కడే వీడియో డిలీట్ చేపించేసి క్షమాపణ కోరుకొని అక్కడికక్కడే ప్రాంక్ వీడియో అన్నీ అక్కడి నుంచి తొలగించేశాడు. వాడు క్షమాపణ కోరుకున్నాడు, అంతా అయిపోయింది అక్కడి నుంచి. కానీ అది రీసెంట్గా ఏం జరిగిందంటే ఎవరో ఒక అతను హోంగార్డ్ ఒక కానిస్టేబుల్ మాకైతే తెలియదు, అతను రిలీజ్ చేశాడు. రిలీజ్ చేసిన తర్వాత అది మాకు తెలిసింది. ఇంకా అదొకటే అంతే కాదు, అదొకటే కాదు, ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చాలా పేజెస్ కానీ చాలామంది కానీ అది వీడియో పెట్టేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ రీల్స్లో ఇది హైలైట్ అవుతుందని చెప్పి వాళ్ళు పెట్టేస్తున్నారు. వ్యూస్ కోసం పెడుతున్నారో లేకపోతే కావాలని కించపరచడానికి పెడుతున్నారో అయితే మాకు తెలియదు. దయచేసి please don't hate police and please don't hate any actors. యాక్టర్స్ని hate చేయొద్దు, పోలీస్ని హేట్ చేయొద్దు, ఎవరో చేసిన తప్పుకి ఎవరినో బ్లేమ్ చేయొద్దు. అండ్ ఎవరైనా కూడా మంచి కోసమే చేస్తారు. అండ్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం చేస్తే ఎంటర్టైన్మెంట్ కోసమే తీసుకోండి. ఎవరైనా కష్టపడితేనే పైకి వస్తారు గైస్. దయచేసి కామెంట్స్ అన్నీ పాజిటివ్గా వస్తున్నారు కాబట్టి రియాజు అలాంటి మంచి పేరు తెచ్చుకున్నాడు ప్రజల దగ్గర. కామెంట్స్ అన్నీ పాజిటివ్గా వస్తున్నాయి. దయచేసి దేవుడి దయ వల్ల అందరికీ అందరికీ అంటే అందరికీ చాలా చాలా thanks. మా సపోర్ట్ నుంచి, మీడియా సపోర్ట్ నుంచి, మీ అందరి సపోర్టు, పబ్లిక్ సపోర్టు రియాజ్కి ఖచ్చితంగా ఎప్పటికైనా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.